మనందరం మన కెరీర్ గురించి, భవిష్యత్ గురించి ఎంతో ఆలోచిస్తాము. కానీ ఒక సింపుల్ విషయం ఏంటంటే మర్చిపోయేది మన హెల్త్ ఇష్యూస్. ఎప్పుడు కానీ దాని గురించి మనము కాన్సన్ట్రేట్ చేయము. కానీ ఈ రోజు నేను చెప్పాలనుకునే విషయం మహిళల్లో కనిపించే ముఖ్యమైన క్యాన్సర్స్ గురించి, దాంతోపాటు ఈరోజు చాలా ఎక్కువగా మనకి కనిపించే పీసీఓడి ప్రాబ్లం. ఎందుకు ఈ పీసీఓడి ప్రాబ్లం అనేది చాలా కామన్గా ఎక్కువగా వస్తుంది, ప్రతి టీనేజ్ గర్ల్స్కి మనం చూస్తున్నాము. ఇది ఏంటంటే మనకి ఎక్కువగా కనిపించే క్యాన్సర్స్లో ఫీమేల్ క్యాన్సర్స్ అన్నవి, ఎందుకు మనకి క్యాన్సర్స్ అన్నది ఎక్కువగా మనకి ఈ సెల్స్ అన్నవి అబ్నార్మల్గా ఒక సైట్లో పెరిగేటప్పటికి మనకు కనిపించే ఈ ట్యూమర్స్ అన్నవి, ఫీమేల్స్ మనకు కనిపించే కామన్ క్యాన్సర్స్ ఏంటంటే cervical cancer, breast cancer and ovarian cancers అన్నవి. అంటే ఎందుకు ఈ అవగాహన ముఖ్యం అంటే మనం తెలుసుకోవడం అంటే మనల్ని మనము కాపాడుకోవడం అని అర్థం. అంటే ఇప్పుడు మనము ఈ క్యాన్సర్స్ ముందుగా గుర్తిస్తే మనం 100% మనము నయం చేసే అవకాశాలు ఉంటాయి. అందుకే మనం శరీరం పంపించే చిన్న చిన్న సిమ్టమ్స్ కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. మన ఆరోగ్యంపై ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మనము క్లారిఫై చేసుకోవాలి. దాంతోపాటు మనకి ఏమైనా సిమ్టమ్స్ మనకి కనిపించినప్పుడు అది నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ కావాల్సి వస్తుంది. దాంతోపాటు మనం చిన్న విషయాలు ఏంటంటే ప్రతి మంత్ మనకి మెన్స్ట్రువల్ సైకిల్ వచ్చిన తర్వాత ఫీమేల్స్ మెయిన్గా మనకి బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అన్నది కంపల్సరీగా చేయించుకోవాలి. అంటే మన సెల్ఫ్ ఎగ్జామినేషన్, దాంట్లో మనకి ఏమైనా లంప్స్ ఉన్నా కానీ, ఏమైనా ప్రాబ్లమ్స్ మనకి ఏమైనా సిక్రీషన్స్ అట్లా ఏమైనా వస్తున్నా కానీ, అంటే స్కిన్ ఏమైనా పైన చేంజెస్ ఏమైనా ఉన్నా కానీ మనం ఒకసారి ఎగ్జామిన్ చేసుకొని అట్లా ఏమైనా డౌట్ ఉంటే కంపల్సరీగా మనం ఒకసారి గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవుతే బెటర్ ఉంటుంది.
Hema Reddy Garu, Senior Gynecologist, 25 years of MS Experiments, Avni Birth Institute. Thank you, ma'am.
25 to 35 days అయితే నార్మల్, కానీ మరి 10 డేస్ ముందు అయితే రావు. థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నాం థైరాయిడ్. ఒకటి సరే టాబ్లెట్స్ ఇవి వేస్తే.